ఇది ఆడి కంపెనీ ఫస్ట్ స్థాపించింది అనమాట. ఇక్కడ మనం విజిట్ చేయడానికైతే వచ్చాము. ఇది హింగోలి స్టాండ్ సిటీలో ఉందన్నమాట. ఈ కంపెనీ ఫస్ట్ దాదాపు పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరం ఇక్కడ ఫస్ట్ కంపెనీ ఆడి కంపెనీ స్థాపించిన ప్లేస్ అనమాట. ఇది ఫస్ట్ కంపెనీ పెట్టినప్పుడు అంటే చూడండి, పద్దెనిమిది వందల ఎనభై ఐదు అంటే దాదాపు హండ్రెడ్ ఇయర్స్ దాటిపోయింది అనమాట. హండ్రెడ్ ఇయర్స్ పైన అయిపోయింది అప్పుడు పెట్టిన కంపెనీ అనమాట. ఇది హెడ్ ఆఫీసు అంటే దాదాపు పది దేశాలు దీని మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇక్కడ మొత్తానికి హెడ్ ఆఫీస్ ఇది అనమాట. ఇది కంపెనీ, ఆ లోపలికైతే మన అలో చేయరు. ఇది ఆఫీస్ అనమాట. కంపెనీ అనుకుంటుంది, ముందు ఆఫీస్ అనమాట. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ ఆఫీస్ మొత్తం ఇక్కడ ఎక్కడి నుంచే నడుస్తుంది అనమాట. ఇది చూసారు కదా, ఇది కింద ఫ్లోర్ షోరూమ్ ఉంటుంది. పైన అంటే కంపెనీ దగ్గర ఇక్కడ ఏంటంటే ప్రతి కంపెనీ కూడా సేల్స్ ఉంటాయి అన్నమాట. ప్రతి కంపెనీ దగ్గర సేల్స్ కంపల్సరీ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే దగ్గర కంపల్సరీ సేల్స్ ఉంటుంది. అలాగే వీళ్ళు కూడా కంపెనీ దగ్గర ఇక్కడ కార్ సేల్స్ అయితే పెట్టారనమాట. చాలా ఫ్లోర్ ఉన్నాయి. మనకైతే ఫస్ట్ ఫ్లోర్ కనుక మనం ఎక్కడం జరిగింది. ఇక పై ఫ్లోర్ అంతా అవసరం లేదు, ఆఫీస్ కదా. చూసారు కదా, ఇది ఇది ఇంటర్నేషనల్ ఆఫీస్ అనమాట. దాదాపు దీని పది దేశాలు దీని మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మన ఇండియాలో కూడా ఉంది ఇది ఈ కంపెనీ. తర్వాత ఇక్కడ స్టార్టింగ్ కంపెనీ కాబట్టి వీళ్ళు హెడ్ ఆఫీస్ కూడా ఇక్కడే పెట్టారనమాట. ఇక్కడ ఎంప్లాయీస్ కూడా చాలా ఎంప్లాయీస్ ఉంటారు. ఈ ఆడిలో అయితే చాలా ఫీచర్స్ ఉంటాయి. మీకు ఫీచర్స్ వేరే వీడియో అయితే చేస్తాను, ఎందుకంటే మనకి లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మీకు ఫీచర్స్ అయితే ఇక్కడ ఏం చూపెట్టలేదు. మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో వేరే వీడియోలో అయితే మీకు అది చూపెట్టే ప్రయత్నం చేస్తానన్నమాట. ఇది చూసారుగా, ఆడి ఆఫీస్ ఇంటర్నేషనల్ ఆఫీస్ అనమాట. చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు ఇక్కడ. ఇది చూసారా క్యాంటీన్ అనమాట. క్యాంటీన్లో చూసారా రకరకాల ఫుడ్స్ అనమాట. అవి అన్ని రకరకాలు దొరుకుతాయి. అంటే బయట బయట విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా అక్కడ తినొచ్చు అనమాట. పే చేయటమే కాబట్టి ఎవరైనా తినొచ్చు. ఇది ఆఫీస్ చూసారు ఎంత పెద్దగా ఉందో, ఎన్ని ఆఫీసులు ఉన్నాయనుకో మనకు ఆ గొట్టం కనబడుతుంది కదా, అది కంపెనీ అనమాట. వీళ్ళు ఎప్పుడు స్థాపించారు, తర్వాత ఏ సంవత్సరం ఏ మోడల్ రిలీజ్ చేశారు అనే దాని మీద ఈ మ్యూజియం ఉందన్నమాట. మ్యూజియంలో ఇక్కడ కాలేజీ పిల్లగాళ్ళు, తర్వాత రకరకాలుగా అందరూ విజిట్ చేయడానికి అయితే ఫుల్గా వస్తారన్నమాట. అసలు విజిట్ చేయడానికి మనకి ఇక సండే రోజు అయితే అన్ని స్కూల్ పిల్లలు కూడా ఇక్కడ విజిట్ చేస్తారనమాట. అంటే ఇక్కడ ఉన్న అన్ని మోడల్స్ మీకు ఎక్కడా కనిపించవు అసలుగా. ఇది ఇక మీకు ఈ మ్యూజియంలో ప్రతి ఒక్క మోడల్ వాళ్ళు ఏ సంవత్సరంలో ఏ ఏ మోడల్ రిలీజ్ చేశారో మీకు ప్రతి మోడల్ కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అక్కడ ఇయరు, తర్వాత వాళ్ళు ఏ మోడల్స్ రిలీజ్ చేశారు అనే దాని మీద ఇక్కడ పెద్ద మ్యూజియం అనమాట. ఇప్పుడు మనం చూసేది కూడా మ్యూజియమే. ఆ పైన కూడా చూసారుగా బుల్లెట్స్ తయారు చేశారు వాళ్ళు. అంటే ఇక్కడ ఎన్ని వెహికల్స్ తయారు చేశారో వీళ్ళు, అన్ని వెహికల్స్ కూడా ఈ ఎగ్జిబిషన్లో మనకు కనిపిస్తాయి అన్నమాట. వాళ్ళు ప్రతిదీ కూడా ఇక్కడి నుంచే రిలీజ్ అవుతుంది. మొత్తం నేషనల్ వేజ్ కూడా వాళ్ళు కొత్త మోడల్ రిలీజ్ చేయాలంటే ఇక్కడి నుంచే రిలీజ్ చేస్తారు ఫస్ట్. కాబట్టి ఇక్కడ మీకు కావాల్సిన మోడల్స్ దొరుకుతాయి. మీరు ఎన్ని మోడల్స్ కావాలన్నా ఇక్కడ ఇక్కడ తప్ప మీకు ఎక్కడ కనిపించవు. ఇన్ని మోడల్స్ మీకు ఎక్కడా కనిపించవు అనమాట. మీకు ఎక్కడ ఏ దేశంలో అయినా ఫస్ట్ మోడల్ ఎక్కడి నుంచో ఉంటుంది, కొత్త మోడల్ కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. మీకు ఆ మోడల్స్ కూడా మీకు చూపిస్తా. ఇప్పుడైతే చూసారు కదా, ఇది nineteen thirty five thirty six models. అప్పుడు మోడల్స్ చూసారు ఎలా ఉన్నాయో. ఇంకా వాళ్ళకి కొన్ని మోడల్స్ ఇంకా దొరకలేదు, దాంట్లో వాళ్ళు పెట్టలేదు. మామూలుగా ఒక మూడు నాలుగు సంవత్సరాలు దాంట్లో మోడల్స్ లేవు మనకి. ఇక నైన్టీన్ ట్వంటీ సెవెన్ అది ఇట్లా మనకు అనేక మోడల్స్ ఈ ఎగ్జిబిషన్లో కనిపిస్తాయి అనమాట. పిల్లలైతే బాగా వస్తారన్నమాట. ఇంకా పైన మనకి డైరెక్ట్ కార్లే ఉంటాయి పైన. కానీ మనం ఇక అంత మనకి చూపించి అవన్నీ మనకి మీకు కూడా చూడాలంటే చాలా లెంత్ అయిపోతుంది. దాదాపు ఒక మనం అది చేయాలంటే ఒక గంట వీడియో కూడా చేయొచ్చు. అన్ని మోడల్స్ ఉంటాయి అనమాట. చూస్తారు కదా, స్టార్టింగ్ పాయింట్ పద్దెనిమిది ఎనభై ఐదు. కాకపోతే అప్పుడు మోడల్స్ వాళ్ళకి అందుబాటులో పెట్టలేదు. ఇవి చైన్ పై రొటేట్ అవుతూ ఉంటాయి. మనం ఈ కొత్త మోడల్స్ అన్ని మనం దీని మీద చూడొచ్చు అనమాట. మీకు ఎన్ని మోడల్స్ కొత్తవి ఉన్నాయో లేటెస్ట్ మోడల్స్ అయితే ఇక్కడ ఒక చైన్ బెల్ట్ లాగా తిరుగుతూ ఉంటుంది. దాని మీద ఈ మోడల్స్ అన్ని మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పర్యాటకులు ఎక్కువ వచ్చేసి ఈ మోడల్స్ బాగా చూస్తూ ఉంటారు. ఈ లేటెస్ట్ మోడల్స్ అనమాట. మీకు ఇక్కడ కనిపించిన మోడల్స్ మీకు ఎక్కడ కనిపించవు. ఇన్ని మోడల్ మీరు చూడలేరు అనమాట. ఎక్కడ కూడా చూడలేరు, ఏ షోరూంలో కూడా మీకు చూడలేరు అనమాట. పెడితే ఒకటి అర మోడల్స్ ఉంటాయి, లేకపోతే మీరు ఏమన్నా బుక్ చేస్తే తెస్తారు తప్ప మీకు ఒకే చోట ఇన్ని మోడల్స్ అయితే కనిపించడం కష్టం అనమాట. చూసారు, ఇవన్నీ స్పోర్ట్స్ కార్స్. వెనక చూసారు ఆ ఇంజన్ చూసారు ఎలా ఉందో. ముందు డ్రైవర్ సీట్ ఒకటే ఉంటుంది ఈ స్పోర్ట్స్ కార్లో, మిగతా అన్ని మామూలుగా ఆటోమేటిక్గా వెనక మొత్తం ఇంజన్ ఉంటుంది. ఇవన్నీ స్పోర్ట్స్ కార్స్ అనమాట. దాదాపు నాకు తెలిసి చాలా రేట్ ఉంటుంది. చూసారుగా సింగిల్గా డ్రైవ్ చేస్తారు కదా స్పోర్ట్స్లో అవి అనమాట. ఇక్కడ మినిమం నాకు తెలిసి ఆడిలో దాదాపు ఎయిటీ ల్యాక్స్ కానీ పైనే, ఎయిటీ ల్యాక్స్ లోపల అయితే నాకైతే కార్ అయితే కనిపించలేదు. మినిమం మనం అయితే సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ ల్యాక్స్ అయితే ఖచ్చితంగా మనం పెట్టాల్సింది. అట్లొచ్చి ఒక దాదాపు పది కోట్ల వరకు కూడా ఉండొచ్చు నాకు తెలిసి ఈ స్పోర్ట్స్ కార్స్ అనమాట. ఈ మొత్తం స్పోర్ట్స్ కార్సే, అంటే ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్ అనమాట. ఆ లేటెస్ట్ మోడల్స్ అన్ని అక్కడ షాంపుల్స్ పెట్టారనమాట. చూస్తారుగా లేటెస్ట్ మోడల్స్ ఎలా ఉన్నాయో. ఇవన్నీ స్పోర్ట్స్ కార్స్ అనమాట. అన్నీ స్పోర్ట్స్ కార్స్ లేకపోతే సింగిల్ ఇద్దరు ఉంటారు అనమాట. ఇది కూడా స్పోర్ట్స్ కార్సే. మామూలుగా వేరే మోడల్ కార్లు ఉన్నాయి కానీ ఇద్దరు డ్రైవింగ్, ఒక డ్రైవరు ఒక వేరే పర్సన్ కూర్చోవచ్చు. ఇవైతేనేమో సింగిల్గా ఒక్కళ్ళే కూర్చోవాలి, ఇది ఒక్కళ్ళే డ్రైవ్ చేయాలి. ఇది చూసారా, ఇది కూడా సింగిల్ సీటే ఉంది చూసారా, కారు మోడల్ అలా ఉంది. ఇలా జర్మన్లో అయితే చాలామంది కనపడతాయి అనమాట. చాలామంది దగ్గర ఇలా కనిపిస్తాయి సింగిల్ సీటు డ్రైవింగ్ చేసేవి. మామూలుగా ఈ స్పోర్ట్స్ కార్స్. ఇది బైక్ చూసారా, బైక్ అనమాట. ఇది స్కూటరు. ఇక ఆడిలో అయితే మీకు ఎన్ని రకాలు కావాలో అన్ని రకాలు మీకు జర్మన్లో అయితే కనిపిస్తాయి అనమాట. బుల్లెట్ బండ్లు అవి కూడా ఆడి అనమాట. ఇది ఆడి అది మనం చెప్పాం కదా మ్యూజియం. అక్కడ మనకు ఎదురుగా కనిపిస్తున్న టీవీలో ప్రతి మోడల్ కూడా మనం చూడొచ్చు. ఆ మోడల్ మనకి వాళ్ళు ఎప్పుడు రిలీజ్ చేశారు, అది ఎలా పనిచేస్తుంది అనేది కూడా చూడొచ్చు. ఇందాక మనం చూసిన కార్లన్నీ ఈ బెల్ట్ ఎట్లా రొటేట్ అవుతుందో అది కూడా మనకు అక్కడ అట్లా రొటేట్ అవుతుంది అన్నమాట. మామూలుగా ఇట్లా తిరుగుతూ ఉంటే మనకు ఆ మోడల్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇది ఈ స్కూటర్ అనమాట. మీకు చాలా ఒక ఇంతకుముందు వీడియో కూడా చేశాను. ఇది కూడా ఆడి తయారు చేస్తూ ఉంది. సైకిల్ చూసారా, సైకిల్ కూడా ఆడి సింబల్ ఉంటుంది. ఇక్కడ జర్మనీలో ఆడి చెప్తేనే అసలు మీకు సేల్ అనమాట. అది ఏదైనా కానీ బ్రాండ్ అది వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి అంత పిచ్చి అనమాట ఆడి మీద. చూసారా, ఇవి ఇవేమో ఇవి కూడా సేల్సే. కాకపోతే ఏంటంటే బ్యాటరీ ఛార్జింగ్ బ్యాటరీ అనమాట. ఇవి కూడా పెద్ద వెహికల్స్లో వీళ్ళు రిలీజ్ చేశారు. అది ఛార్జర్ అనమాట. ఛార్జర్ కూడా చూసారా, ఆడి అని ఉంటుంది. ఇట్లా వాళ్ళు మొత్తం కూడా వాళ్ళు ఓన్గా బ్యాటరీ కూడా రిలీజ్ చేశారనమాట పెద్ద కార్లలో. చాలా మట్టుకు మనకు చిన్న కార్లు కనిపిస్తాయి, అది బ్యాటరీ అనమాట. ఇది కూడా మనకి ఛార్జింగ్ కార్ అనమాట. ఇది కూడా దాదాపు ఎయిటీ ల్యాక్స్ పైన ఉంది. ఇది కూడా దాదాపు దీని ఒక్కసారి మనం ఛార్జ్ చేస్తే దాదాపు నాలుగు నాలుగు వందల కిలోమీటర్ల పైన ఉంది అనమాట. దాన్ని చూస్తారు ఆవిడి బనీన్స్ అవి అవి ఉంటాయి కదా వాళ్ళకి వేసుకోవటానికి. తర్వాత మనకి రకరకాల వాచీలు, పర్సులు, సూట్ కేసులు, తర్వాత చూసారా చిన్న పర్సు కూడా ఆడి పర్సు, చిన్న పిల్లలు ఆడుకోవటానికి కార్లు. ఇక్కడ అంటే అంత పిచ్చి అనమాట. ఇక్కడ ఈ ఇంగోలీ స్టాండ్ అనే సిటీలో అసలు మీకు ఎక్కడ చూసినా ఆడి ప్రపంచమే. టోపీలు కూడా చూసారా, టోపీలు, గొడుగులు, ప్రతిదీ ఆడి మీకు. అంటే ఇక్కడ సేల్స్ ఉంటాయి. ఏదైతే కంపెనీ ఉందో ఈ కంపెనీ దగ్గర వాళ్ళు వాళ్ళ మోడల్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టి సేల్స్ కూడా చేస్తారన్నమాట. మనం కూడా కొనుక్కోవచ్చు. ఇది కూడా బ్యాటరీ ఛార్జింగ్ బ్యాటరీ అనమాట. ఇది కూడా మోడల్, కొత్త మోడల్ అంట. ఇది చూసారా, ఛార్జింగ్ మనం అక్కడ పెట్టాలన్నమాట. ఛార్జింగ్ పాయింట్ అది. అంటే రెండు వైపులు ఉంటుంది, ముందు ఫ్రంట్ సైడ్లో రెండు వైపులు ఛార్జింగ్. ఇది ముందు మన బానట్ ముందు డిక్కీ, ఎవరైనా దొంగ డబ్బులు దాచుకోవాలంటే దాంట్లో దాచుకోవచ్చు, దాచుకొని జర్నీ చేయొచ్చు. ఎలక్షన్లు మన దగ్గర దొరుకుతాయి కదా అప్పుడప్పుడు, అవి అట్లా అట్లా డబ్బాలో పెట్టుకొని పోవచ్చు అనమాట. అక్కడ ఇంజన్ కాదు, వేడి కాదు, కాలో ఏం కాలో అనమాట. వేరే ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. సీక్రెట్ బాక్స్ అనమాట అది. ఇది బ్యాక్ సైడ్ మనకి డిక్కీ కూడా చాలా పెద్దగా ఉంది. ఇది ఛార్జింగ్ బ్యాటరీ చెప్పే కదా అవి అనమాట. కింద బ్యాటరీ ఇచ్చారు కొంతమంది, కొన్నిటికేమో ఇక్కడ బ్యాటరీ ఇచ్చారు, కొన్నేమో కింద మన ఫ్రంట్లో బాడీ కింద ఉన్నదనమాట. మీకు మోడల్ కూడా కనిపించింది. అది ఫ్యాక్టరీ వెనక మనం షోరూమ్ పైనుండి తీసినాం, లోపలికి మనం అలౌ చేయరు కాబట్టి మనం బయట ఉండి ఫోటో తీసినాము. తర్వాత ఇది చూసారు కదా, ఇది మనకి ఇది కూడా ఛార్జింగ్ అనమాట. పైన అది ఉన్న చూసారా డిక్కీ, ఒక ఛార్జింగ్ బ్యాటరీ ఇక్కడ ఉంటుంది అనమాట డిక్కీలో. దీనికి ఇందాక చూపించి దానికేమో కింద బాడీ కింద ఉంటుంది, దీనికేమో డిక్కీలో ఉంటుంది. ఇది స్పోర్ట్స్ కార్స్, దీనికి కూడా ఛార్జింగ్ ఉంది చూసారా పక్కన, ఇవి కూడా ఛార్జింగ్ అనమాట. ఇది మామూలుగా స్పోర్ట్స్ కార్ అనమాట. ఇది కూడా ఎప్పటితో వాళ్ళు దాంట్లో పెట్టారు, అది కూడా ఒక మోడలు, ఇది కూడా ఒక మోడల్ అనమాట. చూసారా, ఇది స్పోర్ట్స్ కార్ అనమాట. ఇది కూడా ఇది కూడా స్పోర్ట్స్ కార్. ఇది ఇది అంటే ఇది మామూలుగా డీజిల్ కార్ అనమాట. డీజిల్ పెట్రోల్లో ఇవి ఉన్నాయి. ఇవి చూసారు, అది ఇది సైడ్ మిర్రర్ కాదు, దీంట్లో కెమెరా ఉంటుంది. ఈ కెమెరా ద్వారా మనకు వచ్చే వెహికల్స్ అన్నీ మనకు ముందు ఫ్రంట్ మనకి అది ఉంటుంది కదా మిర్రర్లో, దాంట్లో కనిపిస్తుంది అనమాట. మీకు ఈ ఫీచర్స్ గురించి మళ్ళీ మీకు ఒక వీడియోలో చూపెడతాను.